అరే మిత్రమా, ఇలాంటి గుండెలు జల్లుమనే క్రైమ్ వీడియోలు మీ కళ్లలో థ్రిల్లర్ సినిమాలా కనిపించాలంటే మన ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని గట్టిగా కొట్టే.
మెదక్ జిల్లా కోర్టు వద్ద జరిగిన దారుణ ఘటనలో సిద్దిపేట జిల్లా దౌల్తాబాద్కు చెందిన డాకోళ్ల నవీన్ గౌడ్ 32 పై హత్య అనుమానాలు బలంగా నెలకొన్నాయి. నవీన్, అతని భార్య నడిమింటి రమ్య 28, వారి ఇద్దరు కుమార్తెలు రుత్విక 6, యస్విక 4 లతో కలిసి శనివారం 28 జూన్ 2025 సాయంత్రం 6:20 గంటలకు మెదక్ జిల్లా కోర్టు భవనంపైకి ఎక్కినట్లు స్థానికులు చెప్పారు. రాత్రి 8:30 గంటల తర్వాత వారు భవనంపై నుంచి కిందపడగా 8:45 గంటలకు ఈ ఘటన వెలుగులోకి వచ్చింది. ఈ ఘటనలో రమ్య అక్కడికక్కడే మరణించగా నవీన్కు కాళ్లు, నడుముకు తీవ్ర గాయాలయ్యాయి. రుత్విక, యస్వికలకు చేతులకు స్వల్ప గాయాలై వారు మెదక్ ప్రభుత్వ ఆసుపత్రిలో చికిత్స పొంది డిశ్చార్జ్ అయ్యారు. నవీన్ ప్రస్తుతం సికింద్రాబాద్ గాంధీ ఆసుపత్రిలో చికిత్సలో ఉన్నాడు. నేపథ్యం మరియు అనుమానాలు. రమ్య రామాయంపేట మండలం లక్ష్మాపూర్కు చెందిన నడిమింటి బాలరాజుగౌడ్, రాజమణి దంపతుల కుమార్తె. 2019లో నవీన్తో ఆమెకు వివాహం జరిగింది. వివాహం తర్వాత కొన్ని రోజుల నుంచి నవీన్ రమ్యను శారీరకంగా, మానసికంగా వేధించాడని ఆమె తల్లిదండ్రులు ఆరోపించారు. 2020లో వరకట్న వేధింపులపై నవీన్పై కేసు నమోదై లోక్ అదాలత్లో సామరస్యంగా పరిష్కరించబడింది. అయినప్పటికీ దంపతుల మధ్య విభేదాలు కొనసాగాయి. రమ్య తన ఇద్దరు కుమార్తెలతో కలిసి తల్లి ఇంటికి వెళ్లిపోయింది. దీంతో కోపంతో ఊగిపోయిన నవీన్ 2025 జనవరిలో లక్ష్మాపూర్లోని అత్తారింటిపై పటాకులు వేసి భయాందోళన సృష్టించాడు. దీనిపై కూడా కేసు నమోదైంది. ఆ తర్వాత నవీన్ కొన్నాళ్లు జైలులో ఉన్నాడు. బయటకు వచ్చిన తర్వాత నెలన్నర క్రితం తల్లిదండ్రులు, బంధువుల సమక్షంలో పంచాయతీ నిర్వహించి తన ప్రవర్తన మార్చుకుంటానని, భార్యాపిల్లలను చక్కగా చూసుకుంటానని హామీ ఇచ్చి వారిని దౌల్తాబాద్కు తీసుకెళ్లాడు. ఘటనలో కీలక అనుమానాలు. శనివారం సాయంత్రం నవీన్ తన స్నేహితుడి బైక్పై భార్య, ఇద్దరు కుమార్తెలతో మెదక్ కోర్టు భవనానికి వచ్చాడు. సాయంత్రం 6:20 గంటల నుంచి రాత్రి 8:30 గంటల వరకు దాదాపు 2 గంటల పాటు వారు భవనం పైన ఉన్నారు.
ఈ సమయంలో ఏం జరిగిందనేది అంతుచిక్కని ప్రశ్నగా మిగిలింది. పోలీసులు మరియు గ్రామస్తుల అనుమానం ప్రకారం నవీన్ ముందుగా రమ్యను, ఆ తర్వాత పిల్లలను భవనం పైనుంచి తోసి తనపై అనుమానం రాకుండా తాను దూకాడని భావిస్తున్నారు. రమ్య శరీరంపై గాయాల తీవ్రత, నవీన్ మరియు పిల్లలకు స్వల్ప గాయాలు మాత్రమే కావడం ఈ అనుమానాలను బలపరుస్తున్నాయి. రమ్య తల్లి రాజమణి ఫిర్యాదు మేరకు పోలీసులు నవీన్పై హత్య కేసు నమోదు చేశారు. నవీన్ చికిత్సలో ఉండటంతో అతని ఆరోగ్యం స్థిరపడిన తర్వాత విచారణ తీవ్రతరం చేయనున్నట్లు ఏఎస్పీ మహేందర్ తెలిపారు. ఫోరెన్సిక్ బృందం భవనంలో ఆధారాలు సేకరిస్తోంది. సీసీటీవీ ఫుటేజీలు, స్థానికుల సమాచారం ఆధారంగా దర్యాప్తు కొనసాగుతోంది. ఈ ఘటన స్థానికంగా భయాందోళన రేకెత్తించింది. అదనపు వివరాలు. స్థానిక వార్తల ప్రకారం నవీన్ గతంలో రమ్య తల్లిదండ్రులతో ఆస్తి విషయంలో వివాదాలు నడిపాడు. రమ్య తన భర్త వేధింపుల గురించి తల్లిదండ్రులతో పలుమార్లు చెప్పినప్పటికీ కుటుంబ పరువు కోసం ఓర్చుకుందని ఆమె సన్నిహితులు వెల్లడించారు. ఘటన రోజు నవీన్ తన స్నేహితుడు రాజేష్తో కలిసి కోర్టుకు వచ్చినట్లు తెలిసింది. రాజేష్ బైక్ను భవనం సమీపంలో ఉంచి నవీన్తో కలిసి భవనంలోకి ప్రవేశించాడు. కాని ఆ తర్వాత అతను కనిపించలేదు. ఈ కోణంలో కూడా పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు. రమ్య మరణానికి ముందు ఎలాంటి ఆత్మహత్య ఆలోచనలు వ్యక్తం చేయలేదని, ఆమె పిల్లల భవిష్యత్తు గురించి ఆలోచిస్తూ ఉండేదని ఆమె తల్లి రాజమణి తెలిపారు. జాగ్రత్తలు, సలహాలు. కుటుంబ వివాదాలు, వేధింపులు ఉన్నప్పుడు వెంటనే కుటుంబ కౌన్సెలింగ్ సెంటర్లను ఆశ్రయించండి. మానసిక ఒత్తిడిని ఎదుర్కొనేందుకు 104 లేదా 181 మహిళా హెల్ప్ లైన్లకు సంప్రదించండి. వరకట్న వేధింపులు లేదా గృహ హింస జరిగినప్పుడు వెంటనే పోలీసులకు ఫిర్యాదు చేయండి. లోక్ అదాలత్లో సమస్య పరిష్కారం అయినప్పటికీ నిరంతర పర్యవేక్షణ అవసరం. చిన్నారులను ఎల్లప్పుడూ పర్యవేక్షణలో ఉంచండి. ముఖ్యంగా తల్లిదండ్రుల మధ్య వివాదాలు ఉన్నప్పుడు వారిని ఒంటరిగా వదిలివేయకండి. అనుమానాస్పద ప్రవర్తన గమనించినప్పుడు కుటుంబ సభ్యులు, పొరుగువారు అప్రమత్తంగా ఉండి సీసీటీవీ ఫుటేజీలను సేకరించడం లేదా పోలీసులకు సమాచారం ఇవ్వడం ముఖ్యం. ఆస్తి వివాదాలు లేదా కుటుంబ సమస్యలను పెద్దల సమక్షంలో సామరస్యంగా పరిష్కరించుకోండి. అవసరమైతే చట్టపరమైన సలహా తీసుకోండి. ఆత్మహత్య లేదా హత్య అనుమానాలు కలిగిన ఘటనల్లో వెంటనే ఫోరెన్సిక్ ఆధారాలను సేకరించడం కీలకం. సమాజంలో ఇలాంటి ఘటనలపై అవగాహన పెంచుకోవాలి.